చెయ్యి చెయ్యి కలుపుదాం, అందరికీ చేయూతనిద్దాం, అందరినీ ప్రేమిద్దాం, అందరి ప్రేమను పొందుదాం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారు బాలల దినోత్సవం సందర్భంగా ఈరోజు 14-11-24వ తేదీన సూళ్లూరుపేట మండలం అట్టకాని తిప్ప MPP పాఠశాలలోని 30 మంది విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించి వారికి స్నాక్స్ బాక్సులు, పెన్నులు, ఆట వస్తువులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్పర్సన్ శ్రీమతి కుయిల్ గారు, పాఠశాల హెచ్ఎం శ్రీమతి శ్రీహరికోట రేవతి గారు మరియు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ మహిళా సభ్యులు శ్రీమతి లలితమ్మ, శ్రీమతి ప్రసన్నమ్మ గారు పాల్గొన్నారు. చెయ్యి చెయ్యి కలుపుదాం, అందరికీ చేయూతనిద్దాం, అందరినీ ప్రేమిద్దాం, అందరి ప్రేమను పొందుదాం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట.
Jawaharlal Nehru. He was the first Prime Minister of India. He really loved children very much. Children fondly called him Chacha Nehru. Children's Day is very happy day for children. Thank you.
Very good. Very good.
Tejas. I am studying to fifth class. Today, 14th November, we are all celebrating Children's Day. I wish you happy Children's Day to all.
పిల్లలు, ఈరోజు ఏంటి విశేషం చెప్పండి. నెహ్రూ గారి జయంతి, పుట్టినరోజు. ఈరోజు నెహ్రూ గారి పుట్టినరోజు ఏ రోజు వస్తుంది? నవంబర్ 14th వస్తుంది. నెహ్రూ గారు మన దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా పనిచేశారు. నెహ్రూ గారికి మీలాంటి చిన్న చిన్న చిన్నారుల చిరునవ్వులంటే ఆయనకి చాలా ఇష్టం. అందుకని నెహ్రూ గారికి పిల్లలంటే ఇష్టం. ఆయన ప్రధానమంత్రిగా పనిచేస్తున్న సమయంలో మన దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. పిల్లలందరూ ఉన్నతికి రావాలి అనేసి, అందరూ చదువుకోవాలి అని సదుద్దేశంతో ఆయన చాలా పాఠశాలలు కట్టించారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వాళ్ళు ఇంతకు ముందు కూడా మీ స్కూల్కి వచ్చున్నారు. మీకు బట్టలు, చాక్లెట్స్, స్వీట్స్ ఇవన్నీ తీసుకొచ్చారు. ఎందుకు? మీరందరూ కూడా మీ చిన్న చిన్న చిన్నారుల్లో చిరునవ్వును చూడడం కోసము తెచ్చారు. అలా చిరునవ్వును చూడడం మాస్టర్ గారికి కూడా చాలా ఇష్టం. అందుకోసము ఇవన్నీ మీకు ఇస్తున్నారు. మీరందరూ హ్యాపీయా? హ్యాపీనా?
ఓకే. కాబట్టి భరద్వాజ సేవా సంస్థ వాళ్ళు విద్యారంగంలో కానివ్వండి, వైద్య రంగంలో కానివ్వండి, అన్నిట్లో ముందుంచి మాస్టర్ గారి యొక్క ఆశయాన్ని ఆదర్శంగా తీసుకొని ఇలా ఈ చిల్డ్రన్స్ డే కావచ్చు, దీపావళి అప్పుడు కావచ్చు, సంక్రాంతికి కావచ్చు, ఇంకా పిల్లలకి ఏ అకేషన్ జరిగినా కొన్ని స్కూళ్ళు అడాప్ట్ చేసుకొని వాటన్నిటికీ కూడా వాళ్ళ వంతు సహకారం అందించడానికి ఎప్పుడూ ముందుంటున్నారు, ఎప్పుడూ ముందుంటున్నారు.
ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు మనకు ఈ బహుమతులు మనకు పిల్లలందరికీ ఇవ్వడానికి వాళ్ళు ప్రదానం చేశారనమాట. ఇప్పుడే కాదు, మన పాఠశాలకి మొదటి నుంచి కూడా ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు మనకు పిల్లలకి ప్రోత్సాహంగా నోటు పుస్తకాలు, ఆట వస్తువులు అన్నీ ఇచ్చిన విషయం తెలిసిందే. మున్ముందు ఇదే విధంగా మా పాఠశాలకు భరద్వాజ సేవా సంస్థ వారు అండగా ఉండి మళ్ళీ ఇంకా ఎన్నో కార్యక్రమాలకి ఇలాగ అందిస్తారని ఆశిస్తూ వాళ్ళకి తల్లిదండ్రుల తరపున, పాఠశాల విద్యార్థుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.